హాయ్, నేను సతీష్. సీజన్ 7 ఫినిషింగ్ టచ్కి వచ్చేసింది. లాస్ట్ డే ఓటింగ్ కనుక మీలో ఎవరైనా ఓటు వేయకపోతే ఈ లాస్ట్ డే అయినా సరే ఖచ్చితంగా ఓటు వేయండి. ఎందుకంటే పాపం మిమ్మల్ని నమ్ముకునే వచ్చారు కదా వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళ ఏదో టాలెంట్ ఉంది, అది ప్రపంచానికి పరిచయం చేయాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలి అని ఖచ్చితంగా ప్రేక్షక దేవాలనే నమ్ముకొని వచ్చారు. మీ ఓటు మీ సపోర్టు అడుగుతూ ఉన్నారు కనుక ఖచ్చితంగా మీకు ఎవరైతే ప్రజెంట్ ఆరుగురు ఉన్నారో ఆరుగురిలో అందరూ అన్ని రకాలుగా ప్రదర్శన సకల కళలు ప్రదర్శించారు. కామెడీ, ట్రాజడీ, ఫైటింగ్లు, ఎమోషన్స్ పీక్స్కి అయితే తీసుకెళ్లారు. లెవెల్ బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడానికే ట్రై చేశారు. సో ఈ వారమే కాదు, ఈ సీజన్కి లాస్ట్ డే కనుక ఈవేళ మిడ్ నైట్ 12 o'clock వరకు ఉంటుంది కనుక ఆప్షను. మీరు ఎవరికైనా ఓటు వేయాలంటే వేయండి. ఎవరిని విన్నర్గా చూడాలి, ఎవరు రన్నరు, ఎవరు థర్డు, ఎవరికి ఆరుగురికి ఆరుగురులో ఎవరికి ఏ పొజిషన్ అనేది కూడా కామెంట్ కూడా చేయండి. అట్లాగే మన న్యూస్ బోర్డులో 2 ఒపీనియన్ పోల్స్ ఉన్నా అది కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే ఈవినింగ్ కల్లా ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పటికే వచ్చేసింది అనుకోండి. అయితే మరి ఓవరాల్ జర్నీ చూసుకున్నాం మనం, ఏ వీళ్ళు చూసాం, మీరు చూసారు, మీ దృష్టిలో ఎవరు బెస్ట్ అనిపిస్తే వాళ్ళకైతే ఓటు వేయండి, సపోర్ట్ చేయండి. చేసినట్టయితే ఇప్పుడు ప్రశాంత్ ఎక్కడ చూసినా ఒక ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ లేదు, అక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ చూసినా దూసుకెళ్ళిపోతున్నాడు. నెంబర్ 1 పొజిషన్లో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఆయనే విన్నర్ అయ్యేటట్టే అనిపిస్తూ ఉంది ప్రస్తుతానికి చూసుకుంటే. ఒక రకంగా విచిత్రం ఏంటంటే నిజంగా హైలైట్ అని కూడా చెప్పొచ్చు. వీళ్ళ గ్రూపులో ఉన్న ఇద్దరు శివాజీ అండ్ ప్రిన్స్ ఎవరు ఇద్దరు కూడా ఓటింగ్లో ఈ వారం ఉన్నా సరే అతనికి అంత ఓటింగ్ పడుతుంది. ఒకవేళ వాళ్ళిద్దరిలో కానీ ఎవరైనా ఎలిమినేట్ అయిపోయి ఉంటుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి ఇంక వారు వన్ సైడ్ అంటాం కదా, ఇప్పటికీ ఉందనుకోండి ఆఫ్కోర్స్, కానీ ఇంకా ఒక 60% దాటిపోతుడేమో ఒకవేళ శివాజీ కానీ లేదంటే ప్రిన్స్ యావర్ కానీ. ప్రిన్స్ యావర్ ఒకవేళ అవుట్ అయ్యి ఉంటే ఒక 50% వెళ్ళిపోతుడేమో, లేకపోతే శివాజీ కూడా అవుట్ అయ్యి ఉంటే ఒక 60% వెళ్ళిపోతుందేమో. ఒకవేళ ప్రశాంత్ అవుట్ అయిపోయి ఉంటుంటే శివాజీ కూడా అట్లాగే ఒక 50-60% వెళ్ళిపోయింది. ఎందుకంటే మరి గతంలో చూసుకుంటే వీళ్ళలో ఎవరైనా నామినేషన్లకు రాకపోతే ఎవరో ఒకలే వస్తే ఒక 30%, 28% అట్లా పడేది ఓటింగ్, అంటే షేర్ అవుతూ ఉండేవి. ఇప్పుడు ఎంతమంది ముగ్గురు ఉన్నా సరే ముగ్గురు కూడా స్పై గ్రూప్ మొత్తం బ్యాచ్ అంతా కలిపి ఈ టాప్ 6లో ఉండడం అంటే నిజంగా గ్రేట్ అని చెప్పొచ్చు. ఆ రకంగా ఎవరికి వాళ్ళే తమదైన ముద్ర అయితే వేశారు. ఆ పర్ఫార్మెన్స్ పరంగా టాస్కుల్లో కానీ, ఫెయిర్గా ఆడుకోవడం కానీ, ఆ ఆడియన్స్ని మెప్పించే క్రమంలో ఏదో ఒక రకంగా వెళ్ళిపోకుండా జెన్యున్గా ఆడుకోవడం కానీ, శివాజీ ఏవి అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంటు, ఎమోషన్కి ఎమోషను, పీక్స్కి వెళ్ళిపోయాడు, ఫెయిర్గా ఆడాడు, జెన్యున్గా ఉన్నాడు, ఇవన్నీ కలిపి ఆడియన్స్ కనెక్ట్ అయ్యింది. అందువల్ల ఎంతవరకు ఈరోజు టాప్ 3లో ఉండే కంటెస్టెంట్గా నిలిచాడు. అట్లాగే ప్రిన్స్ యావర్ నిజంగా అతడిది కూడా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. డిఫరెంట్ జర్నీ ఇలా ఇద్దరిది పోల్చుకుంటే ప్రశాంత్ అండ్ ప్రిన్స్ యావర్ది వితౌట్ ఎక్స్పెక్టేషన్స్. శివాజీ లాంటి వాళ్ళు ఏంటంటే డక్క మొక్కి లాంటి ఇండస్ట్రీలో తిన్నాడు, చూశాడు, ఆయన చూడని ఎత్తుపోలాలు కాదు అక్కడ ఇండస్ట్రీలో ఎన్నో మోసాలు అన్నీ చూసి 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 రాడు తేలిపోయాడు. కనుక ఇక్కడ పెద్దగా ఆయనకి మ్యాటర్ కాదు. మైండ్ గేమ్ జుజుబీ లెక్క ఆడుకున్నాడు వాళ్ళతో హౌస్ మేట్స్ని. మీరు అందరూ పిల్లల బచ్చాగా నా దృష్టిలో లెక్క మైండ్ గేమ్ అయితే స్టార్టింగ్లో ఆడి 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 అన్న శివాన్ని ఉంటే మనకు కష్టమైన పరిస్థితి తెచ్చాడు, అంత సెన్సేషన్గా ఆడుకుంటూ వచ్చాడు. సో అలాంటి కంటెస్టెంట్ ఎంతవరకు జర్నీ అంటే పెద్ద విచిత్రం కాదు, ఎందుకంటే బెటర్గా ఉండాల్సింది కూడా ఒక రకంగా చెప్పాల్సి వస్తుంది ఆయన జర్నీ.
ప్రిన్స్ యావర్ లాంటి అయినా ఫస్ట్లో చూస్తే అంత అగ్రెసివ్ అయిపోతుండేవాడు, ఒక యాటిట్యూడ్ ఉండేది, ఎవరినైనా ఫిజికల్ అయిపోతాడేమో, కొట్టేస్తాడేమో, నెట్టేస్తాడేమో అనేటట్టు ఉండేది. అలాంటి ఆయన కూడా అవన్నీ ఆ లోటుపాట్లన్నీ దిద్దుకుంటూ మైనస్లు దిద్దుకుంటూ ఇంతవరకు రావడం అంటే గ్రేట్ అని చెప్పొచ్చు. మనం ఓవరాల్గా ఇప్పుడు ఎట్లా ఎట్లా ఉందని ఆన్లైన్లో చూసుకునే సరే ప్రశాంత్ ఏమో ఒక 33%తో దూసుకుపోతుంది, ఇంకా పెరుగుతూ ఉంది. నేను తక్కువలో తక్కువ అని కూడా చెబుతాను, అంతకు మించే ఉంది 33 కంటే ఎక్కువగానే. అట్లాగే అమర్దీప్ కూడా 27% ఉంది. ఇవాళ ఎపిసోడ్ కూడా తనకు హైలైట్ అయ్యింది. ఈ ఏమది ఈ జాతకాలు చెప్పడం అంటే కామెడీ కూడా క్రియేట్ చేసింది. ఇంతకు ముందు కూడా చెప్పాడు కనుక అట్టగా ఆ జ్యోతిష్యం చెప్పే బాబాలాగా కొద్దిగా సీన్ కంటెంట్ క్రియేట్ చేశాడు కనుక బిగ్ బాస్ అదే ఇచ్చాడు. ఎనివే ఇతనికి కూడా మంచిగానే ఓటింగ్ అయితే జరుగుతుంది కనుక 27తో రన్నర్ అయ్యే ఛాన్సెస్ వెరీ హై. ఇతని జర్నీ కూడా గ్రేట్ అనే చెప్పాలి. ఎందుకంటే 5 వారాలు అప్పుడు చూసుకుంటే వెళ్ళిపోతాడా, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది వచ్చినప్పుడు ఎంత ఓటింగ్ ఉండదు, ఒక 25%తో వచ్చాడు. ఫ్యామిలీకి ఇతను కలిపి ఉండే ఆ సీరియల్ ఫాలోవర్స్ వల్ల అదంతా మంచు పర్వతంలా కరిగించుకుని కరిగించుకుని కరిగించుకుంటూ కొవ్వొత్తిలా కరిగిపోతూ మైనస్ మైనస్ మైనస్సే కనబడింది. అమర్ ఆ రోజు అర్జున్ వచ్చి నిజంగా ఇతనికి ఎంత మేలు చేయాలో అంతా చేశాడు. ఈ వారం వెళ్ళిపో పర్వాలేదు నామినేట్ చేసి కుండ బద్దలు కొట్టినట్టు పాయింట్లు చెప్పడంతో కళ్ళు తెరిచాడు, ఆట మార్చాడు. అలా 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 మళ్ళీ ఈరోజు విన్నర్ మెటీరియల్ కూడా అనిపించుకొని ఫైనల్గా టాప్ 3లోకి వచ్చాడంటే గ్రేట్ అని చెప్పొచ్చు. అద్భుతంగా ఆడుకుంటూ వచ్చాడు కనుక. మరి ఇతని జర్నీ మీకు నచ్చిందంటే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అట్లాగే ఇంకా నెక్స్ట్ ఎవరు శివాజీ గురించి చెప్పే కదా, ఆయన అయితే 24% ఎట్లా ఉన్నాడు ఓవరాల్గా అన్నింటిలో ఆన్లైన్ అంతా చూసుకుంటే. ఆ తర్వాత ప్రిన్స్ ప్రియాంక అదే హోరాహోరీ 5 to 6% అట్లాగే ఉన్నారు. అర్జున్ ఏమో లీస్ట్లో ఉన్నాడు. ఇక ఓవరాల్గా చూసుకుని ఆన్లైన్, ఆఫ్లైన్, యూట్యూబ్, ఆర్ట్యూబ్ అన్నీ చూసి బాధకెళ్ళిపోతున్న ఓటింగ్ ఎట్లా ఉందంటే యూట్యూబ్ అయితే ప్రిన్స్ పల్లవి ప్రశాంత్ దుమ్ము రేపుతున్నాడని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా ఎత్తుకెళ్ళిపోతుంది ఆయన ఓటింగ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన News Bowl ఛానల్లో 2.5 లక్షల వరకు వేస్తే అందులో కూడా ఎట్టా 48% అతడికే ఉంది. ఆ అమర్దీప్కి ఏమో 26 ఉంటే శివాజీకి ఏమో 22 ఉంటే అంటే వీళ్ళిద్దరికీ కొద్దిగా టఫ్గా ఆ అఫీషియల్ ఎట్టబడుతుంది. కానీ రన్నరు అండ్ థర్డ్ పొజిషన్కి అమర్దీప్ అండ్ శివాజీ మధ్య మంచి ఫైట్ ఉండొచ్చు. ఇక్కడ 2.5 లక్షల్లో 26, 22 ఉంది కనుక. బట్ విన్నర్ మెటీరియల్ అయితే ప్రశాంత్ అని అర్థమైపోతుంది. ఏకంగా 48 ఎక్కడ, ఆ తర్వాత ఉండే ఆయనకి 26 ఎక్కడ. సో మన ఛానల్లోనే కాదు నేను చెప్పేది, ఎనీ యూట్యూబ్ చూడండి, ఆయనే కనిపిస్తుంది, ఆయనే కనిపిస్తుంది, ఆయనే కనిపిస్తుంది, దూసుకెళ్ళిపోతున్నాడు. తక్కువలో తక్కువ డబలే కనిపిస్తుంది తప్ప అంతకు మించి తక్కువేది కనబడట్లే. ఇప్పుడు 26 అంటే 48 ఉంది, ఆల్మోస్ట్ డబల్ అనుకోవచ్చు, 4% తక్కువ అట్లా ఉంది. సో అలా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మన న్యూస్ Journalist Sateesh ఛానల్ కూడా ఒక 145K వేస్తే అందులో కూడా ప్రశాంత్ హవా నడుస్తుంది. 42 ఉంటే అమర్దీప్ 29 ఉంటే శివాజీ 22 ఉన్నాడు, ప్రిన్స్ ఎవరమ్మ 4 ఉంటే ఈ అర్జున్ అండ్ ప్రియాంక ఓ 3% ఉన్నారు. ఇంకా ఓవరాల్గా చూసుకున్నా సరే ఈ ఆఫ్లైన్ అన్నీ చూసినా సరే ప్రశాంత్ మళ్ళా 33% ఉంటే అమరేమో 27 ఉన్నాడు, అట్లాగే శివాజీ 26 ఉన్నాడు, ప్రియాంక 5, ప్రిన్స్ ఎవర్ 5, లాస్ట్లో అర్జున్ ఉన్నాడు. సో టాప్ 6 ఆర్డర్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ అర్జున్, తర్వాత ప్రిన్సే వెళ్ళే ఛాన్స్, నెక్స్ట్ ప్రియాంక, ఆ పైన శివాజీయా అమర, శివాజీయా అమర. రన్నరే కొద్దిగా డౌట్ కొడుతుంది కానీ ఎందుకంటే లాస్ట్ సీజన్ వల్ల ఇంత కన్ఫ్యూజ్ వస్తుంది. పైగా ఈసారి కూడా ఆఫ్లైన్ ఏమో ఇతనికి హవా నడుస్తూ ఉంది, ఏం పేరు ప్రశాంత్కి, అట్టగే మిస్డ్ కాల్స్ హవా అంతా ఇతను నడుస్తుంది. అలాగే చాలామంది అక్కడ మిస్డ్ కాల్స్తో పాటు హాట్స్టార్లో కూడా ఓటైతే వేస్తూ ఉన్నారు పల్లవి ప్రశాంత్కి సంబంధించి. కానీ ఎందుకో శివాజీ రన్నర్ అవుతాడా, అమర్ రన్నర్ అవుతాడా, ఇదే $1 మిలియన్ ప్రశ్నగా ఉంది ఓవరాల్గా. మరి అందుకే నేను మరీ మరీ చెప్పింది ఏంటంటే ఆట అంతా చూశారు, అందరు ఆట గమనించారు, నేను ఏవీలు చూశారు, ఒకవేళ పాతవన్నీ మర్చిపోయినా ఒకసారి ఏవీలు గుర్తు చేసినట్టుగా ఉంది. అట్టగే లైవ్ ఆపేసినా సరే హాట్స్టార్లో ఇవి ఏవీలు ఈ 2 డేస్కి సంబంధించి ఆరుగురు తాలూకు రిపీట్ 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 అయితేనే అవి కూడా చూడండి ఒకసారి. ఎవరు బెస్ట్ అనిపిస్తే, ఎవరు డిజర్వ్ అనిపిస్తే వాళ్ళకు ఒక ఓటు గుద్దుబడేయండి, మీ పేరు చెప్పుకుంటారు, అమ్మయ్య నాకు ఈ పొజిషన్ ఇచ్చారని, ప్రేక్షకుల వల్లే నేను ఈ స్థాయికి కూర్చొని ఇక్కడ ఉన్నానని చెప్పి. ఎందుకంటే పొరపాట్లు అందరూ చేస్తాను, చేశారు, మర్చుకున్నారు, మర్చిపోయారు, అవన్నీ చేసేసి పార్ట్ ఆఫ్ గేమ్లో అనేసి లైట్ తీసుకొని ఓటేయడం వల్ల. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ గెలిచిన ఒక చరిత్రే, ఏ పొజిషన్ వచ్చినా, థర్డ్ వచ్చినా, సెకండ్ వచ్చినా, ఫస్ట్ వచ్చినా, ఏది వచ్చినా ఒక హిస్టరీయే. ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తా, అది కూడా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అట్లాగే ఇంకొక వీడియో కూడా ఉంటుంది, నెక్స్ట్ పబ్లిష్ చేస్తా. అసలు ఇలా కూడా టాస్క్లు ఆడతారా, ఫిజికల్ టాస్క్లు, అయ్యి బాబోయ్ ఒళ్ళు జలధరించి అంటారు కదా మన లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ అన్నట్టుగా రోమాలు లెక్కబొడిచే ఒళ్ళు జలధరించే వీడియో వాడు నేను ఆల్రెడీ అప్లోడ్ చేసాను, మన ఎందులో మన ఇన్స్టాలో షేర్ చేసి, అది కూడా చూడండి. అలాగే ఇంకొక స్పెషల్ వీడియో కూడా పబ్లిష్ చేస్తా, చాలా హైలైట్ ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం, లైక్, కామెంట్ అయితే మర్చిపోకుండా. మరి టాప్ 6 ఆర్డర్ కూడా ఒక కామెంట్ అయితే చేసేసి, ఇంకా ఈ హైలైట్స్ ఈ 3 రోజులకు సంబంధించి హైలైట్స్ అయితే చాలా ఉన్నాయి, దాని గురించి ఇప్పటికే చెప్పా. ఈ శ్రీముఖి కూడా హౌస్లోకి ఎంటర్ అయినట్టు తెలుస్తుంది, ఎందుకోసం అంటే ఏదో సూపర్ సింగర్ ఏదో సంథింగ్ అది ఉందంట, దాని ప్రమోషన్ కోసం. అట్టగా అర్జున్ కూడా అంటే టాప్ 6లో ఉండే వాళ్ళు 1 by 1 ఆరో కంటెస్ట్ నుంచి బయటికి తేవడానికి ఎటు వీళ్ళెవరు సెలబ్రిటీస్ని పంపించే ఛాన్సెస్ ఉంది ప్రస్తుతానికి. అలాగే చీఫ్ గెస్ట్గా గ్రాండ్ ఫైనల్కి సంబంధించి ఆయన మహేష్ బాబు వచ్చే ఛాన్సెస్ ప్రస్తుతానికి ఉన్నాయి. గుంటూరు కారం ఆయన సినిమా ప్రమోషన్ కూడా జాన్యువరిలో ఉంది కనుక ఒకవేళ వస్తే గిస్తే సలార్ కూడా రావచ్చు, ఎందుకంటే వాళ్ళది కూడా ఈ 22nd కదా రిలీజ్ అయ్యేది, 22nd Christmas సందర్భంగా అది కూడా రిలీజ్ అవుతుంది గ్రాండ్ ఎంట్రీతో. వాళ్ళు కూడా ఎవరైనా వస్తే రావచ్చు. కానీ ప్రస్తుతానికి ఇంకా డిస్కషన్స్ నడుస్తూ ఉన్నాయి. బట్ పాత కంటెస్టెంట్స్ అందరూ కూడా నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్ కోసం స్టేజ్ షో పర్ఫార్మెన్స్ కూడా చేస్తూ ఉన్నారు. రిహార్సల్స్ కూడా ఇప్పటికే 3 రోజుల నుంచి అవుతూ ఉన్నాయి. ఈ ఫ్రైడే, సాటర్డే, సండే కూడా కలిపి ఉంటుంది. ఇవన్నీ అప్పటికప్పుడు వీడియోస్ కూడా మీకు మంచి అప్డేట్స్తో ఎలా ఉండబోతుంది ఎంటర్టైన్మెంట్ అంతా కూడా పబ్లిష్ చేస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్, కామెంట్ అయితే మర్చిపోకండి.